Welcome. ఇవాళ రెసిపీ cauliflower curry. వింటర్లో ఎక్కువగా దొరికే వెజిటేబుల్, పోషకాల నిలయం, ఫైబర్ అధికం. ఒక్క మాట, వెయిట్ తగ్గేందుకు బెస్ట్ ఫ్రెండ్లీ వెజిటేబుల్ కూడాను. కాలీఫ్లవర్తో కర్రీ చేసినా, వేపుడు చేసినా, మంచూరియా, పకోడీ, రైస్ ఏం చేసినా కూడా సూపర్ టేస్టీ. సరే, ఇవాళ అయితే చాలా చాలా సింపుల్గా అంతే టేస్టీగా, అది ఇది కాదు ఎందులోకైనా సర్వ్ చేసుకునేలా cauliflower curry చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత కాలీఫ్లవర్ తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాలీఫ్లవర్తో కర్రీ చూద్దాం. తీసుకున్న కాలీఫ్లవర్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని మరీ పెద్దవిగాను లేకుండా అలాగని మరీ చిన్నవిగాను లేకుండా ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ గోబీ పువ్వుల్లో మనకు కనిపించని చిన్న చిన్న పురుగులైతే ఉంటాయి. అవి చనిపోవడం కోసం కొంచెం పసుపు ఉప్పు వేసి వేడివేడి నీళ్లు పోసి ఒక నాలుగైదు నిమిషాలు నాననివ్వాలి. ఈ విధంగా వేడివేడి నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే నార్మల్ నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవచ్చు. మరీ ఎక్కువసేపు ఉడికించకుండా నీళ్లు వేడయ్యేలా ఉడికించుకుంటే సరిపోతుంది. వేడి నీళ్లు పోసాక ఒక మూడు నాలుగు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ అంటే ఒక ఐదారు స్పూన్స్ ఆయిల్ వేశాక హీట్ అయిన తర్వాత ఒక ఏడు ఎనిమిది దాకా వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లితో పాటు రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లోనే ఈ వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చి వీటితో పాటు పచ్చిమిర్చి కూడా వేగేదాకా వేయించాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా వేయించగా వెల్లుల్లి రంగు మారి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ స్టేజ్లో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫాస్ట్గా వేగడానికి తగినంత ఉప్పు కూడా వేసి ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు కూడా వేసి వీటిని ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వేయించాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేశాక ఒకసారి బాగా కలిపి ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టాక లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ టమోటాలను మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు ఆ విధంగా ఉడికించాక చూస్తే చూడండి, టమోటాలు బాగా మెత్తగా మగ్గి ఆయిల్ కూడా ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఇందులోకి మసాలా వేసుకోవాలి. టూ స్పూన్స్ దాకా ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కారం ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసిన మసాలా పొడులు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత వేసిన ఈ మసాలా పొడులన్నీ వేగి ఆయిల్ పైకి తేలేదాకా లో ఫ్లేమ్లో వేయించాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా మంచి స్మెల్ వచ్చి ఆయిల్ ఈ విధంగా పైకి తేలింది అనుకున్నాక ఇందులోకి ఇందాక నానబెట్టుకున్న గోబీ ముక్కల్ని నీళ్లు వంపేసి వేసుకోవాలి. వేసిన గోబీ ముక్కల్ని ఈ మసాలాలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఇందులోకి ముక్క ఉడకడానికి కావలసిన గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. నేనైతే గ్రేవీ కోసం మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద గ్లాస్ నీళ్ళైతే వేసుకున్నాను. తగినన్ని నీళ్లు పోసాక ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ గ్రేవీ దగ్గర పడి గోబీ ముక్కలు ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఈ గోబీ ముక్కలు ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదు, ఫాస్ట్గానే ఒక ఐదు ఆరు నిమిషాలకంతా ఉడికిపోతాయి. ఒక ఐదారు నిమిషాలు ఆ విధంగా ఉడికించాక చూస్తే చూడండి, వేసిన నీళ్ళంతా ఇంకిపోయి ఈ గోబీ ముక్కలు కూడా బాగా ఉడికిపోయి ఉంటాయి. ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఉంటే కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయింది cauliflower curry. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అది ఇది కాదు, ఎందులోకైనా ట్రై చేసి చూడండి. మేమైతే రైస్లోకి సర్వ్ చేసుకున్నాం, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.